కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని జైనూరు మండల కేంద్రంలో ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాచార ఘటనకు ఆదిలాబాద్ జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా జిల్లా పోలీసు యంత్రాంగం ముందస్తు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగానే ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల శంకర్ ను పోలీసులు ముందస్తుగా హౌస్ అరెస్టు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. సమాజానికి హాని చేయని గిరిజన మహిళపై అత్యాచారాలు జరగడం అమానవీయమని పేర్కొన్నారు. ఈ ఘటనకు నిరసనగా జైనూరులో ఆదివాసీ సంఘాలు బంద్కు పిలుపునిచ్చి కొన్ని షాపుల్ని తగలబెట్టడం జరిగిందన్నారు. బీజేపీ పార్టీ హింసను ప్రోత్సహించదని అన్నారు. దేశంలోని వేరే రాష్ట్రాల్లో జరిగిన ఘటనకు స్పందించే ఎంఐఎం నేతలు అసదుద్దీన్ అక్బరుద్దీన్లు తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఘటనపై మాట్లాడకపోవడం సిగ్గుచేటన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేసి నిందితుడికి ఉరిశిక్ష పడేలా చేయాలని డిమాండ్ చేశారు.
ముప్పై ఒక్క తారీఖు నాడు ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ప్రస్తుత ఆసిఫాబాద్ జిల్లా జైనూర్లో ఒక ఆదివాసీ మహిళపై ఆమెపై అఘాయిత్యం, మానభంగం, రేప్ చేయడమే కాకుండా ఆమెను చివరికి చంపే విధంగా చనిపోయిందని భావించి
కింద పెట్టు విశాల్.
ముగ్ధుమనే ఆ యొక్క దుండగుడు ఆదివాసీ మహిళని అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయిండు. తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులంతా కూడా ఆ కింద పడిపోయి ఉన్నటువంటి ఆదివాసీ మహిళని చూసి ఆమెను ఆసుపత్రికి చేర్పించి ఏమైందని ఆమెను అడిగితే ముగ్ధుమనే యువకుడు నన్ను మానభంగం చేయడానికి ప్రయత్నం చేసిండు, నేను తిరగబడితే నాపై విపరీతంగా దాడి చేసిండు అని ఆ మహిళ స్టేట్మెంట్ ఇస్తే తిరిగి పోలీస్ స్టేషన్కు కొందరు వెళ్ళి ఆ మహిళకు ఈ రకంగా అన్యాయం జరిగింది, మీరు వెంటనే చర్యలు తీసుకోవాలనంటే ఆ ముగ్ధుమనే దుండగుడు యాక్సిడెంట్ జరిగిందనే విధంగా పోలీసులకు బుకాయించే ప్రయత్నం చేస్తే పోలీసులు కూడా ఒకటి రెండు రోజులు నమ్మే పరిస్థితికి వచ్చింది. ఈరోజు ఆదివాసీలు ఎవరికి హాని చేయనటువంటి జాతి, వాళ్ళ బతుకులేదో వాళ్ళు బతుకుతారు. కనీసం వాళ్ళని బతకనీయకుండా వాళ్ళ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళ ప్రాంతంలో జీవిస్తూ వాళ్ళనే మానభంగాలు చేసేటటువంటి పరిస్థితికి వచ్చి నిన్న హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడతారు.
కిందికను.
ఈ రాష్ట్రంలో జరిగిన సంఘటనలు అసదుద్దీన్ ఓవైసీకి కనిపించాయి. జమ్మూలో జరిగిన సంఘటన, కాశ్మీర్లో జరిగిన సంఘటన, కేరళలో జరిగిన సంఘటనలు, పశ్చిమ బెంగాల్లో జరిగిన సంఘటనలు ఈ అక్బరుద్దీన్ ఓవైసీకి, అసదుద్దీన్ ఓవైసీకి కనిపిస్తాయి. రాష్ట్ర డీజీపీ గారికి నేను అడగదలుచుకున్నాం, అంటే కొందరికి ఒక తీరు న్యాయం, ఆదివాసులకు ఇంకో రకమైనటువంటి న్యాయమా?